కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక జగన్ ని ఎంత సాధించాలో అంతా సాధించడానికి రెడీ అయ్యారు. అందుకే ప్రభుత్వ పెద్దలు కొంతమంది కలిసి నేతలతో జగన్ మీద కేసులు పెట్టిస్తున్నారు. అయితే ఇలాంటి వాళ్ళంతా కూడా ఒకవేళ రేపు జగన్ గవర్నమెంట్ వస్తే పరిస్థితి ఏంటా అనే ఆలోచనతో వెనక్కి తగ్గుతున్నట్టు తెలుస్తోంది. ప్రభుత్వ పెద్దలే కేసులు చేయమన్నా నమోదు చేయడానికి కొంతమంది ఉన్నతాధికారులు నో అంటున్నారు. ధర్మారెడ్డి హయాంలో అవినీతిని వెలికి తీయాలనే పట్టుదలతో రెండు వర్గాలుగా అనఫీషియల్ గా విజిలెన్స్ అధికారులు ట్రై చేస్తున్నారు. టీటీడీ విజిలెన్స్ అధికారులపై ప్రభుత్వానికి నమ్మకం లేకపోవడంతో రాష్ట్ర స్థాయి అధికారుల్ని రంగంలోకి దింపింది ప్రభుత్వం. వారు కూడా టీటీడీలో ఎలాంటి అవినీతి జరగలేదని ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్లినా ప్రభుత్వ పెద్దల ఈగో మాత్రం చల్లారడం లేదని తెలుస్తోంది. ఏదో ఒక అవినీతి జరిగిందని తేల్చి ధర్మారెడ్డిని జైలుకు పంపాలనే పట్టుదలతో ఉన్నట్టు కనిపిస్తోంది. దీంతో మరోసారి టీటీడీలో భూతద్దం వేసుకుని మరీ వెతకాలని ఆదేశించినట్టు తెలుస్తోంది. భూతద్దం కూడా వేసుకుని చూసినా ఏవీ దొరకపోయేసరికి ప్రభుత్వ పెద్దల నుంచి ఒత్తిళ్లు పెరగడంతో విజిలెన్స్ అధికారులు అసహనానికి గురవుతున్నారని తెలిసింది. ప్రభుత్వ పెద్దలు చెప్పారని ఏదో ఒకటి క్రియేట్ చేసి ధర్మారెడ్డిని కావాలని ఇరికిస్తే మాత్రం ఫ్యూచర్లో జగన్ సర్కార్ వస్తే తమ పని అంతే అంటూ కూడా భయపడుతున్నారు. ప్రభుత్వ పెద్దలు ఎంత ఒత్తిడి తెస్తున్నా కేసులు సృష్టించడానికి నో అంటున్నారు. దాంతో ప్రభుత్వ పెద్దలు ఏం చేయాలో తెలియక కోడిగుడ్డు మీద ఈకలు ఎలా పీకాలా అని ఆలోచిస్తున్నారు.